అదే కుంకుమే అమ్మ అదే.
నీకు నీకే ఇస్తానవా?
నిమ్మకాయలు అంతా తట్లో పెట్టి.
నాన్న స్వామి భోజనము ఉంది, చేయగలుగుతూనే చేసుకో. ఉన్న పాపకే
ఓం శక్తి ఓం వినాయక,
భోజనము
ఓం శక్తి ఓం వినాయక,
ఓం శక్తి ఓం కామాక్షియే,
ఓం శక్తి ఓం బంగారు
ఓం శక్తి ఓం బంగారు కామాక్షియే. ఓం శక్తి ఓం శక్తి
మూడు నాలుగు అయిపోయింది.
కొద్దిసేపు మాట్లాడు. బస్సులో ఎంతసేపు మాట్లాడు మాట్లాడుతున్నారు?
ఓం శక్తి ఓం శక్తి ఓం శక్తి పరాశక్తి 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 పరాశక్తి.
om shakti om shakti om shakti ఓం ఓం. ఈ కర్పూరం తిరుక్కొని గుడి చుట్టుకొని.
om shakti om shakti.
ఈడ ఇది మనం చూద్దాం. జగన్ స్వామి వచ్చినాడా? వాటర్ బ్యాగులు ఎత్తుకోవాలా, నీళ్ళు ఎత్తుకోకుండా మనకి.
కూర్చోండి. ఎందుకంటే పక్కన బస్సు ఖాళీగా ఉంది, మారుకోండి. మగవాళ్ళు ఎవరన్నా లే సరిపోతే కూర్చోండి మొత్తం.
నిలబడుకో అట్లా అట్లా అట్లుండు.
ఓం శక్తి, ఓం శక్తి, ఓం శక్తి.
ఓం శక్తి, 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 ఓం శక్తి.
అవి పుణ్యం నిద్రపోతా
మా ఎవరు మా ఈ బస్సుకు లీడర్ ఎవరు మా ఈ బస్సులో?
ఆడే ఉంది స్వామి.
ఎవరు నువ్వేనా? వీళ్ళందరూ ఆడ బస్సు వెళ్ళిపోతుంది మూడు గంటలకి. మా ఉండండి మా ఒక సెకండ్ కొంచెం చేసి వచ్చి బస్సులు ఇచ్చేసుకుని బస్సు కాడే ఉండాల. బస్సు కాడ ఉంటే టికెట్ టోకెన్ తీసుకొచ్చి ఇస్తారు, మీ బస్సుకు సపరేట్గా ఇస్తారు. మీరు ఆడాడ పోతా ఉంటే టోకెన్ రాదు మీ చేతికి. మీ బస్సు కాడ ఉంటే ఎంతమంది ఉండారో మీ దగ్గర చేర్చేస్తారు. యాభై మంది అంటే యాభై మంది, అరవై మంది అంటే అరవై మంది. ఈ అరవై మందికి నువ్వే ఇచ్చుకోవాలా, నువ్వే బాధ్యతలు. వాళ్ళని భద్రంగా పిలుచుకొచ్చి బస్సు ఎక్కించాలా. మా అందరూ భిన్నా వస్తే చెప్పినా నేను డ్రైవర్కి, భిన్నా వస్తే నాలుగు గుళ్ళు చూపిస్తారు. మీరు భిన్న రాలేదనుకో melmaruvathur ఒకటే చూపిస్తారు. దిగేటప్పుడు మీ ఊర్లు కాడ వదిలేమని నిన్నాను.
మీ ఊర్ల కాడే దించేస్తారు. మీరు వీడికి రావాల్సిన అవసరం లేదు. రిటర్న్ వచ్చినప్పుడు ఊర్లు కాడ ఊరు కాడ వదిలేయమన్నాను. చూసుకొని భద్రంగా చూసుకొని భద్రంగా పోయేసి రండి. బిన్న చూసుకొని వచ్చి దర్శనం చూసుకొని రండి. భద్రమ్మ.
Thanks స్వామి.
Thanks Swami.
Bus కాడే ఉండాలా. వాళ్ళు వాళ్ళ బస్సు కాడ ఉంటేనే టోకెన్ ఇస్తారు. మీరు ముందర గుడి ముందర నిలబడుకుని నాకు టోకెన్ అంటే ఎవరు ఎత్తుకోరారు. మీ బస్సు కాడే మీరు ఉండాలా. మీ బస్సు కాడ ఉంటే టోకెన్ తీసుకొచ్చి ఇస్తారు. మీరు నీళ్ళు పోసుకొని వచ్చేయండి, టోకెన్ ఇస్తారు, దర్శనం పోయేసి బ- బయట వచ్చేయండి. బిన్నా వస్తే ఐదు గుడి దర్శనము, బిన్నా రాలేదనుకో melmaruvathur మాత్రమే దర్శనం, బీచ్ పిలుచుకొని పోయి వచ్చేస్తారు. మీ సౌకర్యం అది. డ్రైవర్తో చెప్పిన బిన్న వస్తే ఐదు గుళ్ళు, లేదంటే బీచ్ melmaruvathur బీచ్. మీరు వచ్చే టైం బట్టి ఉంటుంది. మూడు గంటలకు బస్సు వెళ్ళిపోతుంది. ఆ మీరు ఐదు గంటలకంతా టోకెన్ ఇచ్చేస్తారు. లోపల పోతే ఎనిమిది గంటల బయట వచ్చేయచ్చు. పది గంటలకు ఎక్కితే కూడా ఐదు గుడి దర్శనం అయిపోతుంది. రెండు గంటలకు మూడు గంటలకు ఎక్కితే నేను బాధ్యతలు కాను, బీచ్ మాత్రం చూపిస్తారు.
అంతే. చెప్పండి.
మమ్మల్ని తోడుకోదానికి thanks నా,
అమ్మా
ధన్యవాదాలన్నా.
చాలా thanks.
ఉన్ని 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 మా ఉన్ని.
ఎక్కు స్టార్ట్ చేయనా ఈ బస్సు.